చూడండి, మగ్గం వర్క్ సూదితో ఈ వర్క్ అనేది, స్ప్రింగ్ వర్క్ అనేది ఎలా నేర్చుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు చివరి వరకు వీడియో అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇలా అనేది ఈ చమ్కీ అనేది మీద స్ప్రింగ్ వర్క్ అనేది, అంటే ఈ థ్రెడ్ స్ప్రింగ్ అనేది ఎలా కుట్టాలి అనేది ఈ వీడియోలో చాలా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట ఈ కొత్త వర్క్ అనేది అసలు ఎలా కుట్టాలి ఏంటనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఇలా ఇలా పైకి తీసుకురండి. దారం అనేది తీసుకువచ్చిన తర్వాత కొంత దూరం వచ్చిన తర్వాత ఇంత దూరం అనేది అప్పుడు ఈ దారం అనేది గాలిలో ఇలా తిప్పాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఓకేనా? కుట్టిన తర్వాత ఇలా ఇది కొంచెం కిందకి తీసుకెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి my dear friends, ఇక్కడ అనేది ఒక స్ప్రింగ్ అనేది తయారవుతుంది. చూసారా? ఈ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అక్కడ స్ప్రింగ్ అనేది తయారైంది. ఆ స్ప్రింగే ఈ వర్క్ యొక్క ఉద్దేశం అన్నమాట. అంటే మీరు మగ్గం వర్క్తో స్ప్రింగ్ వర్క్ అనేది వేయడం అనేది. ఇప్పుడు ఒక స్ప్రింగ్ వేస్తారు కదా, మరొకటి అనేది పక్కన ఇలా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ పైకి అనేది ఇలా వచ్చేయాలి. పైకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇంత దూరం వచ్చిన తర్వాత గాలిలోకి ఇలా తిప్పాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఓకేనా? కుట్టిన తర్వాత కింద కొంచెం కిందకి వెళ్ళాలి. ఇది వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే అక్కడ చూడండి, మీకు తెలిసిద్ది, కింద దారం అనేది లాగాలి చేత్తో.
ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులు.
ఇక్కడ మీకు చూడండి స్ప్రింగ్ అనేది తయారవుతుంది. అలాగే ఈ ట్రిక్ గురించి, ఈ స్ప్రింగ్ గురించి పూర్తిగా నేర్చుకోవాలంటే మీరు మగ్గం వర్క్ యాప్లో 39 క్లాస్ అనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మూడో స్ప్రింగ్ అనేది నార్మల్గా వేసి చూపిస్తున్నాను, మీకు తెలియాలని చెప్పి జస్ట్ అలా అలా వేస్తున్నాను అనమాట. ఇలా అనేది పైకి వచ్చిన తర్వాత దారం తీసుకుని వచ్చిన తర్వాత చేత్తో తిప్పాలి. సూది అనేది ఇలా అనేది తిప్పాలి. ఎలా తిప్పాలంటే చూడండి, తిప్పుతున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 మినిమం 18 సార్లు అనేది తిప్పిన తర్వాత కిందకి ఇలా తీసుకుని అలా అనేది సూది అనేది చూడండి, మగ్గం కింద ఇలా తీసుకోవాలి. ఈ టెక్నిక్ అనేది కంపల్సరీ మీరు యూజ్ చేయండి. దీని గురించి పూర్తి వివరాలు అనేవి మీకు కావాలంటే మగ్గం వర్క్ యాప్లో 39 క్లాస్ అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది ఈ స్ప్రింగ్ గురించి. మగ్గం వర్క్ యాప్ కోర్సులో మగ్గం వర్క్ అనే ఫోల్డర్లో 39 క్లాస్ అనేది ఖచ్చితంగా చూడండి. దీని గురించి పూర్తి వివరాలు అనేవి ఈ టెక్నిక్స్ అనేవి తెలుస్తాయి. ఓకే my dear friends, ఇప్పుడు చూడండి, ఏదైతే ఇప్పుడు సూది అనేది ఇలా తీసిన తర్వాత
వదిలేసిన తర్వాత ఏం చేశానంటే పైకి తీసుకొచ్చేసాను, చాలా పైకి వచ్చేసిన తర్వాత ఏం చేశానంటే దీన్ని నేను తిప్పుతున్నాను చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 17 18 చూసారా? వేసిన తర్వాత కిందకు వచ్చా. ఈ కిందకు అనేది వచ్చిన తర్వాత ఈ సూది అనేది కనిపిస్తుంది చూసారా? ఈ సూది అనేది ఇక్కడ పట్టుకుని ఉన్నా. వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే కింద దారం అనేది డౌన్ చేసిన తర్వాత అక్కడ చూడండి, ఆ చమ్కీ దగ్గర చూడండి తెలిసిద్ది. ఇక్కడ కింద దారం అనేది లాగేస్తున్నాను. ఆ కింద దారం లాగడమే చూసారా, స్ప్రింగ్ అనేది తయారవుతుంది అక్కడ. ఆ స్ప్రింగ్ అనేది చూపించడానికి మీకు ఈ వర్క్ అనేది చూపిస్తున్నాను my dear friends. ఆ స్ప్రింగ్ అనేది అలా తయారవుతుంది. ఆ స్ప్రింగ్ గురించే చెప్పేది. ఇలా అనేది మీరు చక్కగా ఒక వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ స్ప్రింగ్ వర్క్ అనేది ఇలా చూసారా, ఇక్కడ అనేది వచ్చేసా ఈ దారం అనేది లాగా. ఈ దారం అనేది ఇక్కడ కరెక్ట్గా మీరు నీట్గా దగ్గర చేసుకున్నా పర్లా, ఇలా అనేది ఈ స్ప్రింగ్ వర్క్ అనేది కుట్టొచ్చు.
స్ప్రింగ్ అనేది తయారైంది my dear friends. ఈ ప్రాసెస్ అనేది దీని గురించి పూర్తి టెక్నిక్స్తో సహా ప్రతి వివరాలు అనేవి ఇంకా ఇంకా బాగా మీరు పూర్తిగా తెలియాలంటే మగ్గం వర్క్ యాప్లో మగ్గం వర్క్ అనే ఫోల్డర్ అనేది ఉంది, దాంట్లో 39 క్లాస్ చూడండి.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ App అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.